అందరికీ శుభోదయం. శ్రీమద్భగవద్గీతలో రెండవ అధ్యాయం అతి కీలకమైనది. అమాయకత్వంలో పడి, మోహములో పడి, భ్రమలో పడి యుద్ధ విముఖుడైనటువంటి అర్జునునితో శ్రీకృష్ణ పరమాత్ముడు ఆత్మను గురించి, శరీరము గురించి చక్కగా అరటి పండు వలచినట్లు విప్పి చెప్తాడు. ఆత్మ అనేదానికి మరణము లేదు, వృద్ధాప్యము లేదు. అంతేకాదు, ఆత్మను ఏ అస్త్రశస్త్రములు కూడా చంపలేవు. ఆత్మను ఏ అగ్ని దహింపలేదు. ఆత్మను ఏ నీరు కూడా తడుపలేదు, ఏ గాలి కూడా ఆర్పలేదు. అన్నింటికీ అతీతమైనదే ఆత్మ. ఈ శరీరం తాత్కాలికమైనది. ఇది వృద్ధాప్యం, ఆ తరువాత వృద్ధాప్య బాధలు పడుతూ పడుతూ శరీరం జీర్ణావస్థకు చేరుతుంది. అప్పుడు ఆ శరీరాన్ని త్యజించి ఆత్మ మరొక శరీరంలో ప్రవేశిస్తుంది. ఎలాగైతే మనము వేసుకున్నటువంటి చొక్కా చిరిగి చిరిగి పోయిందో, అప్పుడు మనం ఏం చేస్తాం? దాన్ని, ఆ చొక్కాను వదలి, అంటే ఆ శరీరాన్ని వదలి మరొక చొక్కా, అంటే ఈ ఆత్మ మరొక చొక్కాను ఎన్నుకుంటుంది, అందులో ప్రవేశిస్తుంది. కాబట్టి అర్జున, నీవు భ్రమలో పడుతున్నావు. నేనే చంపుతున్నా, నాచే వాళ్ళు చంపబడుతున్నారు అనే భ్రమలో ఉన్నావు. అసలు ఏ వ్యక్తి మరొక వ్యక్తి చేత చంపబడడు, చంపలేడు. ఇది తెలుసుకొని నీవు కేవలం నిమిత్తమాత్రుడవు. ఒక క్షత్రియునిగా నీ యుద్ధ ధర్మమును పాటించు.
ఈ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రములో నీవు శస్త్ర అస్త్రములు త్యజించి ఇలా చింతాక్రాంతుడై కూర్చునుట కేవలం అజ్ఞానులు మాత్రమే చేస్తారు. అజ్ఞాని అంటే ఎవరు? జ్ఞాని అంటే ఎవరు? ఆత్మ అనేది నిత్యము సత్యము అని తెలుసుకున్నవాడు జ్ఞాని. శరీరం మిథ్య, తాత్కాలికం అని తెలుసుకునేవాడు అజ్ఞాని. కాబట్టి అజ్ఞాన భ్రమలో పడి కొట్టుమిట్టాడుతున్న నీవు యుద్ధ కార్యోన్ముఖుడవు కమ్ము. అస్త్రములను శస్త్రములను పూని నీ క్షత్రియ ధర్మం ప్రకారం యుద్ధము చేయుము. యుద్ధము చేయడమే నీ కర్తవ్యం. ఫలితం నీవు ఆశించకూడదు. ఫలితానికి నీకు ఎలాంటి సంబంధము లేదు. ఇలా భగవద్గీత అడుగడుగున ప్రతి వ్యక్తిని అజ్ఞానము నుండి తీసి బయట పడవేసి జ్ఞాన సంపన్నులుగా చేసేదే భగవద్గీత, విశ్వగీత. శుభం భూయాత్.